కానీ అల్లా కానీ వాళ్ళు నమ్మారు అంటే ఆయన చెప్పిన వ్యాఖ్యానాలను, ఆయన చెప్పిన వార్తల్ని.
అసలు అల్లా ఎవరు ఒక్కసారి అది క్లారిటీ ఇవ్వండి సార్.
అల్లా మహమ్మద్ ప్రవర్త అనే అతను ఒక మతాన్ని స్థాపించారు అన్నారు మేడం. నన్ను కొలవండి, నన్ను ఆరాధించండి అని ఏ మతంలో నువ్వు ఎవరూ చెప్పలేదు. వారు చెప్పిన మాటలను ఆచరించి మంచి జీవితాన్ని పొందండి అని మాత్రమే చెప్పారు, ఆచరించమని చెప్పలేదు. నన్ను పూజించండి, నన్ను ఆరాధించండి, నేను కోరికలు తీరుస్తాను అని ఎక్కడ ఎవరు చెప్పరు. ఒకవేళ నిజంగా అలా చెప్పి ఉంటే మళ్ళీ ప్రతి ఒక్కరు ఆ మతంలో వాళ్ళు కొలుస్తున్నారు, ఈ మతంలో వాళ్ళు కొలుస్తున్నారు, అన్ని మతాలు కొలుస్తున్నారు.
మరి దర్గాలకు ఎందుకు పోతున్నారు?
మళ్ళీ దేవుడు ఎందుకు తీర్చట్లేదు?
అక్కడ దర్గాలకు ఎందుకు పోతున్నారు మరి ముస్లిమ్స్?
వ్యాపారం కోసం. కేవలం దర్గాలు కానీ, మసీదులు కానీ, దేవాలయాలు కానీ, చర్చిలు కానీ కట్టమని ఎప్పుడు ఎక్కడ ఏ గ్రంథాల్లో రాయబడలేదు, రాయరు కూడా.
అక్కడికి వెళ్ళి
వీరు అసెంబుల్ అయ్యేదానికోసం వాటిని ఏర్పాటు చేసుకున్నారు. అంటే ఎవడింట్లో వాడు కూర్చొని మాట్లాడుకోలేరు కాబట్టి మనందరం కూర్చొని ప్రేయర్ చేసుకునే దానికోసం, మాట్లాడుకునే దానికోసమని మసీదులు, చర్చిలు, దేవాలయాలు కట్టారే తప్ప అక్కడ కూర్చొని పూజలు చేసేస్తానే అన్ని కోరికలు తీరిపోతాయి అనేది కాదు. నిజంగా కోరికలు తీరవు మేడం, సమస్యలు పరిష్కారం కోసం ఏర్పాటు చేసుకున్నవే ఆ మందిరాలు. అవి మందిరాలు అనుకోవాలి. తర్వాత కాలంలో వాళ్ళ పేర్లు ఎవరికి వాళ్ళు పెట్టుకున్నారు అంతే. అక్కడ
మొట్టమొదటిగా మీరు ఒక మాట చెప్పారు, క్రిస్టియన్స్కి బైబిల్ అనేది ఒకటి ఉంది, బైబిల్లో రాసి పెట్టారు, అందుకే వాళ్ళు పద్ధతులు పాటించుకుంటూ వెళ్తారు. ఇటు ముస్లిమ్స్కి ఏమో ఖురాన్ అనేది ఉంది, అందులో పద్ధతులు పాటిస్తారన్నారు. మరి ఇంత పద్ధతులు పాటించేటోళ్ళు ఇప్పుడు మీరు అన్నారు ఎవరు పెట్టలేదు పూజించమని, కానీ ఇదంతా కూడా ఒక మోసము అని చెప్పేసి వాళ్ళ స్వార్థం అని చెప్పేసి అంటున్నారు కదా.
వాళ్ళ స్వార్థం కాదు మేడం, మత గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకొచ్చిన విధానం ఏంది అంటే
విధానం అంటే మరి ఇప్పుడు వాళ్ళకి అన్ని బుక్కులు ఉన్నా కానీ మరి వాళ్ళు ఎందుకు సార్ అంత నీతి నిజాయితీగా ఉంటలేరు? ఇప్పుడు మనకు హిందువులకి లేదు, హిందువులకి లేదు అని మీరు అన్నారు, వాళ్ళకంటూ 2 బుక్కులు ఉన్నాయి.
ఎవరు ఉండరు మేడం.
మన హిందుత్వానికి ఎక్కడి నుంచి ఉంది? ఏ పుస్తకం లేదు, ఎక్కడ కూడా రాయబడలేదు, కాబట్టే ఒక ఐకమత్యత లేదు, పాటించట్లేరు అంటున్నారు. మరి ఆ బుక్కులు ఉన్న వాళ్ళు ఎందుకు పాటించట్లేరు మరి?
బుక్కులున్న వాళ్ళు పాటించట్లేదు అనేది లేదు మేడం. బుక్కులున్న వాళ్ళందరూ కొద్దో గొప్ప పాటిస్తున్నారు అంటే ఒక చోట అసెంబుల్ అవుతున్నారు, వాళ్ళందరూ వింటున్నారు, అందరూ మంచి వాళ్ళు, అందరూ చెడ్డ వాళ్ళు నేను చెప్పండి మేడం. వాళ్ళందరూ అసెంబుల్ అయ్యి కొద్దిలో కొద్దిగా వింటున్నారు. ఈ సంఘాలన్నీ ఏ విధంగా నడుస్తున్నాయి అంటే గతంలో చనిపోయిన వాళ్ళు ఇచ్చిన ఆస్తుల ద్వారాను, ప్రస్తుతం ఎవరైతే ఆ మతాల్లో ఉన్నారో వాళ్ళు ప్రతి నెల డబ్బు కట్టాలి. ఆ డబ్బు కట్టేదానికోసమే ఈ సమస్యలన్నీ. ఇప్పుడు మసీదులకు కూడా మన దేశంలో ఇన్ని మసీదులు లేవు. ఇన్ని మసీదులు ఎలా వచ్చాయి అంటే విదేశాల్లో ఉన్న ముస్లింలు ఈ దేశంలో మసీదులు కట్టుకునేందుకు విరాళాలు ఇచ్చారు, విదేశాల్లో ఉన్న క్రిస్టియన్లు ఈ దేశంలో కట్టుకునేందుకు చర్చిలకు విరాళాలు ఇచ్చారు. ఆ డబ్బుల కోసం ఆ మతంలో చేరితే ఆ డబ్బులు మనకు వస్తాయి, మనకు వర్కులు వస్తాయి, మనకు ఉపాధి ఉద్యోగాలు వస్తాయి అన్న దానికోసం చాలామంది కూడా ఓకే ఆ బిలీవ్నెస్లోకి వెళ్ళిపోదాం, మనకు పిల్లలు ఇస్తారు, డబ్బులు ఇస్తారు, ఉద్యోగాలు ఇస్తారు, పిల్లలు ఇస్తామంటున్నారు, ఎందుకు వెళ్ళిపోకూడదు?
అది క్రియేట్ చేసింది ఎవరు?
మతం అనేది వీలే మేడం. ఎవరి ఇక్కడ నేను కొట్లాడుతున్నది కూడా అదే. అయ్యా హిందూ మతం అంటున్నారు, హిందూ మతాల్లో దేవాలయాల్లో కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఉంది, దాన్ని మీరు ప్రజల్లోకి తీసుకొచ్చినప్పుడు మాత్రమే హిందూ మతం బతుకుతుంది. హిందూ మతం దేవాలయాలను డబ్బులు తీసుకుంటుంది కానీ దేవాలయాలు తిరిగి ఏమిస్తున్నాయి మనుషులకు? ఆ డబ్బులు ఎందుకు అట్లే పెట్టుకున్నారు? ప్రజలకు, హిందువులకు ఎందుకు పంచరు? అదే విధానాల్లో ముస్లింలలో, క్రిస్టియన్లలో కూడా కొన్ని వేల వందల ఎకరాలు ఉన్నాయి.
మన ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే కొన్ని చర్చిలకు కొన్ని వందల ఎకరాలు ఉన్నాయి, మసీదులకు ఉన్నాయి. అవన్నీ ఆ ముస్లిం ప్రజలకు ఎందుకు వినియోగంలోకి తయారు? ప్రభుత్వాలు పథకాలు ఇస్తున్నాయి, ఎందుకు ఇవ్వాలి ప్రభుత్వాలు? ప్రభుత్వాల పని పథకాలు ఇవ్వడం కాదు, అందరికీ కొట్లాటలు రాకుండా మౌలిక వసతులు కల్పిస్తూ ఉద్యోగాలు కల్పించడం వరకే వాళ్ళ పని. ఏ కులాలకు ఏ మతాలకు పథకాలు ఇవ్వకూడదు. ఎందుకంటే మతము కులము అనేది వాళ్ళ వ్యక్తిగతం. వ్యక్తిగతానికి ప్రభుత్వానికి ఏం సంబంధం? ప్రభుత్వం ఏ విధంగా వాడు బీదవాడని చెప్పిస్తుంది? వాడిని బీదవాడిగా చేసింది ప్రభుత్వమా వాడి మతమా? వాడి మతాన్ని పోయి వాళ్ళ దేవుడిని అడగాల, ఏమయ్యా అల్లా నన్ను బీదోడిగా ఎందుకు పుట్టించినావు, ఏం యేసు ప్రభు నన్ను బీదోడిగా ఎందుకు పుట్టించినావు, ఏం ఈశ్వర ఏం వెంకటేశ్వర నన్ను ఎందుకు బీదోడిగా పుట్టించినావు అని మన మతాన్ని పోయి అడగాల. మన దేవుడికి డబ్బులు కట్టినప్పుడు మనకి ఎందుకు దేవుడు తిరిగిలే? అప్పుడు దేవుడిని నిందించాలి కదా. ప్రభుత్వాన్ని నిందిస్తాం, మన ప్రభుత్వానికి ఏం సంబంధం? ఈ రోజు ప్రభుత్వాలు ఇస్తున్న పథకాలన్నీ ప్రభుత్వాలు మనల్ని తాకట్టు పెట్టి పథకాలు ఇస్తున్నాయి. ఎవరైతే పథకాలు తీసుకుంటున్నారో, ఇప్పుడు ముస్లింలు ఒకటే మేడం, అన్ని అల్లా ఇస్తారని చెప్తారు, వాళ్ళు నమ్ముతారు. మళ్ళీ ప్రభుత్వం ఇచ్చేది ఎందుకు తీసుకుంటున్నారు వాళ్ళు? నీకు అన్ని అల్లా ఇస్తారన్నప్పుడు చిచి వద్దు పో అనాలి కదా.
ఇప్పటిదాకా మీరు ముస్లిం వైపు కానీ క్రిస్టియన్ వైపు కానీ వాళ్ళ కొన్ని రూల్స్ ఉన్నాయి, బుక్స్ ఉన్నాయి, వాళ్ళు పాటిస్తున్నారు, మన హిందువులలో లేవు అన్నారు. ఇప్పుడు ముస్లిమ్స్ అల్లాని మొక్కినప్పుడు ఎందుకు ప్రభుత్వ పథకాలు అడగాలి అని అంటున్నారు. దేవుణ్ణి నమ్ముతున్నారు కదా వాళ్ళు, అలాగే వాళ్ళు కరెక్ట్ గా లేరు అని మళ్ళీ అంటున్నారు మీరు.
ఆ దేవుడే ఇస్తాడు.
ఇప్పుడు
నేను ప్రతి మతంలో ఉన్న లోపాలను ఎత్తి చూపుతున్నాను మేడం. ఆ లోపాలను ఎత్తి చూపడంలో ఏంటి, అది ముస్లిం ప్రజల మొత్తం బాధ్యులు కాదు. ఇప్పుడు హిందూ మతంలో కూడా నేను కొట్లాడేది హిందూ ప్రజలతో కాదు, హిందూ మతం అధిపతులుగా కొద్దిమంది చలామణి అవుతున్న వాళ్ళు, కొంతమంది అధికారాలు కావాలనుకుంటున్న వాళ్ళు చర్చిల్లోనూ మసీదుల్లోనూ అధికారాన్ని పొందుతూ ఆ మతం ప్రజలకు ఏ విధమైన మార్పులు చేయడం లేదు, మేలు చేయడం లేదనే నేను కొట్లాడుతున్నా. నేను నా హిందువుల కోసం కాదు, వాళ్ళు కూడా నా దేశంలో మనం మేలుకొల్పాలి, మనం మన ప్రజల్ని మేలుకొల్పాలి.
మేలు.
అయ్యా నేను దేవుడికి అన్ని కట్టాను, దేవుడు నాకేం ఇవ్వడం లేదు, ఆ దేవుని సొమ్ము ఎందుకు అట్లే పెట్టుకున్నారు, నాకు ఎందుకు ఉపాధి అవకాశాలు ఇవ్వరు, ఎందుకు కొన్ని వేల ఎకరాల భూములు ఉంటే నాకు ఇవ్వడం లే, ఇతర మతాలకో ఇతర కులాలకో ఒకరికో ఇద్దరికో నూరేళ్లుగా కొన్ని దేవస్థాన మాన్యాలు ఒకరే చేస్తుంటారు, ఎలా చేస్తారు మేడం? ఇతరులకు ఎందుకు ఇవ్వరు?
దేవాదాయ శాఖ వాళ్ళని వీళ్ళు అడగాలి.
దేవాదాయ శాఖ ఉన్నది కేవలం ఎన్నికలు జరిపేదానికే తప్ప వేరే ఏ దానికి దేవాదాయ శాఖ అధికారాలు లేవు. మనం ఐకమత్యంగా లేకపోవడం వల్ల మాత్రమే దేవాదాయ శాఖ మీద ప్రభుత్వానికి అధిపతి అవకాశం దొరికింది. అదే చర్చిల మీద ప్రభుత్వానికి అధికారం లేదు, అదే మసీదుల మీద ప్రభుత్వానికి అధికారం లేదు. మళ్ళీ వాళ్లకు అధికారం లేనప్పుడు దేవాలయాల మీద అధికారం ఎందుకు వచ్చిందంటారు? మనం యూనిటీ లేదు. వాళ్ళు ప్రతి మసీదుకు ఒక మెంబర్లు ఉంటారు.
ఇప్పుడు ప్రజలది తప్పు అంటున్నారా మీరు? ఇక్కడ ఇప్పుడు ప్రజల్ని మేల్కొల్పాలి అని
ఖచ్చితంగా ప్రజలదే తప్పు. ప్రజలను మేలుకొల్పాలి. ప్రజల్ని మేలుకొల్పకుండా చేసేది నేను బయటికి రావడానికి రెండు.
దేవుడు ఎక్కడ, దేవుడు తప్పు ఏముందని దేవుని నిందిస్తున్నారు కొన్ని.
నేను ఎక్కడ సందర్భాల్లోనూ నేను దేవుడిని నిందించాను మేడం.
ఎందుకు?
దేవుడి పేరుతో రాజకీయాలు చేస్తున్నారంటున్నాను కానీ నేను దేవుడిని నిందించాను. దేవుడు అనే పదానికి నిర్వచనం లేదు. నేను దేవుడు అనే పదాన్ని ఏమంటారంటే రాముడు కానీ కృష్ణుడు కానీ వీళ్ళు కొత్త దేవుళ్ళు, వీళ్ళు దేవుళ్ళు కాదు, కార్పొరేట్ దేవుళ్ళు వీళ్ళు. వీళ్లకు గుడులు ఇప్పుడు ఈ దేశంలో కొన్ని లక్షల గుళ్ళు ఉన్నాయి. ఆ గుడులకే పూజలు నోచుకోవాలనేది కొన్ని లక్షలు ఉన్నాయి రోజు.
మళ్ళీ కొత్తగా గుళ్ళు ఎందుకు కట్టాలి?
ఇప్పుడు కృష్ణుడు కూడా కార్పొరేట్ అన్నారు మీరు.
అవును, కార్పొరేట్ దేవుడే ఆయన కొత్తగా తీసుకొచ్చారు ఆయన.
అన్నారు. కొత్తగా అంటే ఇప్పుడు సృష్టి మొదలైనప్పటి నుంచి ఉన్న పేరు అది. అలాంటిది మీరు కొత్తగా అనేది ఇప్పుడు అంటున్నారు
మేడం. సృష్టి అనే పదంలో ఇప్పుడు అంటే చూడండి మేడం, హిందూ ధర్మం.
ఇప్పుడు మరి ఈ లెక్కకు వస్తే శివుడు, బ్రహ్మ వాళ్ళెవరు?
వాళ్ళు దేవుళ్ళు. వాళ్ళు ఎవరిని మరణాలు తీసుకోలేదు. అంటే చంపారని కానీ మనం టీవీలలో దీనిలలో చూసామే కానీ వాళ్ళు ఎప్పుడు చేయలేదు.
ఇక్కడ విష్ణు, బ్రహ్మ, పరమేశ్వరుడు కదా, వీళ్ళు ముగ్గురు అయినప్పుడు ఆ విష్ణువే కదా కృష్ణుడు అవతారంలో వచ్చాడు ఇక్కడ
అని అంటారు మేడం. అంతవరకే. ఏమంటే అయితే విష్ణుకి ఒక్కడికైనా ఆప్షన్ ఉండేది, అయితే శివుడికి లేదా ఆప్షన్, బ్రహ్మకి లేదా ఆప్షన్?
వాళ్ళు కలిసే కదా ఈయనను పంపించింది, చరిత్రలోనే ఉంది కదా అని అంటాము అని మీరు అంటున్నారు కదా, అని మీరు అంటున్నారు కదా.
కథ గాని కల్పితం మేడం, అది నిజం కాదు
ఇప్పుడు మీరు చెప్పేటివి, మీరు మాట్లాడేటివన్నీ కూడా నిజాలని ఎలా నమ్ముతారు
మేడం? ఒక చిన్న ఉదాహరణ చెప్తాం మేడం. మనం అయ్యప్ప స్వామిని చూస్తాం. అయ్యప్ప స్వామి కూడా దేవుడు అంటారు. ఆయన ఒక రాజ్యానికి రాజు. అట్లా ప్రతి వీరభద్ర స్వామి ఒక రాజ్యానికి రాజు. వీళ్ళు ఏంట్రా అంటే ఎవరు ఏ దేవుణ్ణి అయితే ఆరాధిస్తూ వచ్చారో వాళ్ళ పుత్రులు అని చెప్పబడుతుంది చరిత్రలో. అంతే. అంటే చరిత్ర అంటే ఏంది మేడం, బుక్కులు కాదు. మీరు ఒక అభిప్రాయాన్ని చెప్పి అన్నారు, మీ తర్వాత వాళ్ళు అదే ఆచరిస్తూ వస్తున్నారే తప్ప ఇక్కడ ఏది ఇన్ రిటర్న్ గా లేదు. ఇన్ రిటర్న్ అనే వర్డ్ ఏంటంటే కాన్స్టిట్యూషన్, రాజ్యాంగం వచ్చిన తర్వాత ప్రతిదీ ఒక విధి విధానాలు మనం నమ్ముకున్నాం కాబట్టి ఆ నమ్మకాల మేరకే జరుగుతున్నాయి. మన హిందువులకు ఇప్పుడు నిజంగా గ్రంథం అంటే రాజ్యాంగం తప్ప ఏదీ లేదు. భారత రాజ్యాంగమే మన గ్రంథం. అందుకే తీవ్రవాదం ఈ దేశంలో వాళ్ళు ఖురాన్కి అనుగుణంగా మేము యుద్ధం చేస్తున్నామంటున్నారు. మనం భారత రాజ్యాంగం మేరకు అది తప్పు అని మనం వాదిస్తున్నాం. మనకు కూడా ఒకవేళ హిందూ గ్రంథం ప్రకారంగా యుద్ధం చేయొచ్చు అని అంటే మనం కూడా వాళ్ళతో పోయి యుద్ధం చేయొచ్చు.
అయితే ఇక్కడ ఒకటి అడుగుతా సార్, మీ పర్సనల్ది అడుగుతాను నేను. ఏంటి అంటే ఎప్పుడైనా కానీ ప్రొద్దుటూరులో ఒక జాతర జరుగుతుంది కదా, ఆ జాతర జరిగినప్పుడు మీ వంశీకులే, మీ వంశం నుంచే ఫస్ట్ తలంబ్రాలు కానీ పట్టు వస్త్రాలు కానీ అన్నీ కూడా మీ నుంచే వెళ్తాయి. మీరు ఎప్పుడైనా తీసుకొని వెళ్ళారా సార్?
ఆ అవకాశం నాకు రాలేదు మేడం. ఎందుకు రాలేదు అంటే దానికి రెండు కారణాలు ఉన్నాయి మేడం. మా ఇంట్లో ఉన్న పెద్ద సాంప్రదాయం ఏంటంటే కుటుంబ పెద్ద ఎవరైనా ఉన్నట్టయితే వారే ఇవ్వాలి అనేది మొదటి నుంచి సాంప్రదాయం ఉన్నది.
వారు ఇవ్వాలని,
వాళ్ళే ఇవ్వాలి. మా నాన్న వాళ్ళు ఉన్నా కూడా మా పెదనాన్న ఒక్కడే ఉండేవాడు, ఆయనే అన్ని సందర్భాల్లో ఇచ్చేవాడు. ఆయన తర్వాత మా అన్నలు ఇచ్చేవాళ్ళు. ఆ క్రమంలో నాకంటూ ఒక బాధ్యత వచ్చినప్పుడు నేను ఇవ్వాల్సిందే. అయితే నేనేమనేవానంటే ఎందుకు ఆ సాంప్రదాయాన్ని నేను మార్చాలి, నాకు వచ్చిందని చెప్పి నేను ఇవ్వడం ఎందుకు, మా అన్నలు మొదటి నుంచి ఆ పెద్దల సాంప్రదాయాన్ని కొనసాగిద్దాం.
జరుగుతుంది సార్ అక్కడ?
మాకు కన్యకాపరమేశ్వరి దేవస్థానం దసరా అనేది ఒకటి జరుగుతుంది మేడం. ఆ దసరా జరిగే సందర్భంలో మా ఇంటి నుంచే మొదటి పూజ మొదలైంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.